కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ధ్వజమెత్తారు. చురుగ్గా ఉండే వైసీపీ నేతలు కార్యకర్తలను అణిచివేసే ప్రయత్నం చేస్తున్నందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబటి రాంబాబు కుటుంబాన్ని మంగళవారం సురేష్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అంబటి రాంబాబు ఇంటిపై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు ఎవరూ హర్షించరని అన్నారు. అంబటికి న్యాయస్థానం బెయిలిస్తున్నప్పటికీ కూటమి ప్రభుత్వం పదే పదే అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తుందని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న వరుస దాడుల విషయంలో హోంమంత్రి అనిత మాటలను చూసి అందరూ నవ్వుకుంటున్నారని విమర్శించారు.
31వ తారీఖున ప్రజాస్వామ్య పద్ధతుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అంబటి రాంబాబన్న పార్టీ కార్యక్రమం ముగించుకొని ఇంటికి వస్తుండగా తెలుగుదేశం పార్టీ ముఖలు పచ్చ రంగులో ఉన్నటువంటి రౌడీలు అన్న రాంబాబు అన్న మరి వారి కుటుంబ సభ్యుల మీద దాడి చేసి వీరంగం సృష్టించి ఇంటిని తగలబెట్టి రాంబాబు అన్న మీద హత్యా ప్రయత్నం చేసిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా హర్షించరు. ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, అటవిక పాలన మీద, హింస రాజకీయాల మీద గళమెత్తిన ఎవరినైనా సరే మేము వదిలిపెట్టాం. వాళ్ళని వెంటాడి వేటాడి ఎంత దూరమైనా వెళ్తాం అనే దానికి నిదర్శనం రాంబాబన్న మీద అక్రమ కేసులు బనాయించి వారిని జైలుకు పంపడం. ఈరోజు కోర్టులు కూడా ఇది అక్రమం, ఇది ఏ చట్టం ప్రకారం మీరు చేస్తూ ఉన్నారు, ఆయన చేసిన తప్పేంటి అని చెప్పి ప్రశ్నించి ఆయనకు బెయిల్ ఇస్తూ ఉంటే బెయిల్ ఇచ్చిన కొద్దీ మళ్ళీ కొత్త కేసులు వేస్తూ ఉన్నారు. ఒక ప్లేస్లో ఒక కంప్లైంట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఇప్పించే దాని మీద కోర్టులో మళ్ళా న్యాయస్థానం తీర్పిస్తే బెయిల్ ఇస్తే మళ్ళీ ఇంకో ప్రాంతంలో, ఇట్లా రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల అన్ని ప్రాంతాల నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి ఈరోజు ఈ యొక్క కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా కేసులు వేస్తూ పోతూ ఉంది. బెయిల్ ఇస్తూ ఉంటే మళ్ళీ కేసులు వేస్తూ ఉంది.
ఈ విధంగా చేయడం వలన రాంబాబన్న ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని హింసించి భయభ్రాంతులకు గురిచేసి ప్రభుత్వం మీద గళమెత్తిన ప్రతి ఒక్కరిని కూడా ఈ విధంగా చేస్తాం అని చెప్పి కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ప్రయత్నం చేస్తే ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవ్వరు కూడా రాంబాబు అన్న చూపించినటువంటి బాటలోనే మేము పోతాం తప్ప భయపడేదే లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.